ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే, మనము చిన్న చిన్న అనిమల్స్ నుంచి పెద్ద పెద్ద జంతువుల వరకు అంటే చంపేస్తూ ఉంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్, దోమ కుట్టింది ఇలా కొట్టి చంపేస్తాం, చీమ కుట్టింది ఇలా నలిపి చంపేస్తాము, నడుస్తూ ఉంటాము ఏదో ఒకటి చచ్చిపోతూ ఉంటుంది, క్రిములు చచ్చిపోతూ ఉంటాయి. మరి ఏంటి దీంట్లోకి ఏదైనా పరిహారం ఉందా? ఇవన్నీ పాపంలోకి పడతా ఉంటాయి కదా. మరి తెలుసో తెలియక చేసినా కూడా పాపం పాపమే కదా. మరి ఇట్లాంటి వాటికి మనకు ఏమైనా పరిహారం ఉందా, ప్రాయశ్చిత్తాలు ఉన్నాయా అనేది చూద్దాము. మనకు పరాశరుల వారు చెప్తున్నారు అనమాట. దీన్ని ప్రాయశ్చిత్త కాండ అంటారు. ఈ ప్రాయశ్చిత్తాలు ఏవేవి ఉన్నాయో చూద్దాము, ఓకేనండి. సో ఫస్ట్ కొన్ని నేను ఇది కొంచెం పెద్ద వీడియో లాగా ఉంటుంది, వినండి. సో కేటగిరీస్ చెప్తున్నాను చూడండి. క్రౌంచు పక్షి, బెగ్గరు పక్షి, హంస, కోడి, జాలపాదము, శరభము, వీటిని చంపిన అతను ఒక పగలు రాత్రి ఉపవాసం ఉంటే సరిపోతుందంట. అదే ప్రాయశ్చిత్తం దానికి. నెక్స్ట్ బలాకము, తీతువు, చిలుక, పావురము, తర్వాత మొసలి, వీటిని చంపిన వాడు కూడా ఒక పగలు ఉపవాసం ఉంటే సరిపోతుందంట. ఒక పగలంటే సన్ రైజ్ టు సన్సెట్. తర్వాత తోడేలు, కాకి, కపోతము, గోరువంక, తిత్తిరి పక్షి, వీనిలో దేనినైనను చంపినవాడు జలమధ్యమునందుండి అంటే నీళ్ళల్లో ఉండి 2 సందెల కాలమునంతు వరకు ప్రాణాయామమును ఆచరించిన పవిత్రుడగును అని చెప్తున్నారు పరాశరుల వారు. తర్వాత గద్ద, డేగ, శశాదము, గుడ్లగూబ, వీటిలో ఏదైనా చంపితే పొరపాటుగో లేదో ఇట్లా యారో చేసిన చంపితే ఒక రోజంతా కూడాను పళ్ళు తిని దుంపలు తిని అంట, మరి ఇంకొక 1.5 రోజు ఉపవాసం ఉంటే పరిశుద్ధుడవుతాడని ఉంది. నెక్స్ట్ టిట్టిబము, కోయిల, కాటుక పిట్ట, లావికము, రక్తపక్షము, వల్గులియను పక్షి, దీనినో లేదన్నా చంపితే పగలంతయు ఉపవాసం ఉంది, రాత్రి భుజించినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదంట, పరిశుద్ధుడు అవుతాడని ఉంది. పరిశుద్ధుడు ఇన్ the sense ప్రాయశ్చిత్తం జరిగిపోతుంది. మళ్ళీ మీరు వేరే పరిశుద్ధుని దగ్గరికి వెళ్ళిపోయారు. నీటి కాకి, చకోరము, పింగళము, కురరము, భారద్వాజము మున్నగు పక్షులలో ఏమిటికైనా చంపినవాడు శివుణ్ణి పూజిస్తే ప్రాయశ్చిత్తం అవుతుందంట. భేరుండము, చాషము, భాసము, పారావతము, కపింజము, ఈ పక్షులలో దేన్నో చంపినవాడు ఒక రాత్రి అంతా ఉపవాసం ఉన్నా కూడా ప్రాయశ్చిత్తం అయిపోతుందంట. ఎలుక, పిల్లి, పాము, కొండ చిలువ, డుండుబము, వీటిలో లేదన్నా చంపినప్పుడు బ్రాహ్మణులను ఇంటికి పిలిచో లేదంటే ఒక గుళ్ళోకి పిలిచో పులగాన్నము అంటే పులగం అంటాం కదండి, పెసలేసి చేస్తాము, పులగాన్నము పెట్టి ఇనుము వాళ్లకు దండమును అంటే ఐరన్తో చేయించిన ఒక దండాన్ని దక్షిణ ఇచ్చినా కూడా ఇది పాపం తొలగిపోతుందంట. నీటి కోతి, ఉడుము, తాబేలు, ఏదు పంది వీనిని చంపినవాడు వృత్తాంక ఫలం వీనిని చంపినవాడు వృత్తాంక ఫలమును భుజించి ఒక అహోరాత్రముండిన పవిత్రుడగునంట. తోడేలు, నక్క, ఎలుగుబంటి, చిరుతపులి, కుక్క వీరిలో దేనినైనా చంపిన వాడు పొరపాటుగా 3 రోజులు ఉపవాసం ఉంచి నువ్వులను బ్రాహ్మణులకు దానమిచ్చిన పరిశుద్ధుడగునంట. తర్వాత ఏనుగు, గుర్రము, దున్నపోతు, వంటె వీనిలో దేన్నైనా చంపినవాడు 3 వేళల స్నానమునర్చి ఒక రాత్రి ఉపవాసం చేయాలంట. ఓకేనండి. తర్వాత లేడి, కోతి, సింహము, చిరుతపులి వీనిలో దేనినైనా చంపినవాడు 3 రోజులు సేమ్ ఉపవాసం ఉంచి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పవిత్రుడగునంట. పంది, మేక, పొట్టేలు వీనిని చంపినవాడు ఒక పగలు ఒక రాత్రి ఉపవాసం ఉంచి రెండవ నాడు దున్నక పండిన ధాన్య సంబంధమగు అన్నమును తినవలయును, దీని చేత పవిత్రుడగును అనుంది. ఈ విధంగా మొత్తము జంతువుల గురించి మనకు ఇది అని చెప్తాందండి. ఓకేనండి. అంతేకాకుండా తర్వాత జాతవేదనే సుననామ సోమం అనేది ఒక మంత్రం కూడా ఉంటుందంట. అది జపం చేయడం ద్వారా మీకు జరిగిన అంటే ఇది ఏదైతే చంపున్నారో ఆ ప్రాయశ్చిత్తం అనేది పొందుతారు అనేది మనకు పరాశరుల వారు ప్రాయశ్చిత్త కాండలో చెబుతున్నారండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.